యూరియా కొరకు రైతులు ఎవరు కూడా ఆందోళన చెందవద్దని, రానున్న 2-3 రోజులలో ఎరువుల పంపిణీ జరుగుతుందని మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు రైతులకు తీపి కబురు చెప్పారు. బుధవారం లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని విశ్రాంతి భవన ఆవరణలో దండేపల్లి, హాజీపూర్ మరియు లక్షెట్టిపేట మండల రైతులు ఏర్పాటు చేసిన సమావేశంలో హైదరాబాద్ నుంచి ఆయన వీడియో కాల్లో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఆర్జీపీఎస్ అధ్యక్షులు గడ్డం త్రిమూర్తి, లక్షెట్టిపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ దాసరి ప్రేమ్చంద్, పట్టణ అధ్యక్షులు ఎండి ఆరిఫ్ అలీ, మండల అధ్యక్షులు పింగళి రమేష్, మాజీ మున్సిపల్ ఫ్లోర్ లీడర్ చల్ల నాగభూషణం, జిల్లా ఉపాధ్యక్షులు చింతా అశోక్ కుమార్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు నలిమెల రాజు, డీసీసీ అధికార ప్రతినిధి పూర్ణచందర్రావు, బియ్యాల తిరుపతి, దండపల్లి మండల అధ్యక్షులు అక్కల వెంకటేశ్వర్లు మరియు మాజీ సర్పంచులు, వార్డు మెంబర్లు, మాజీ కౌన్సిలర్లు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
సమావేశం ఏర్పాటు చేయమని చెప్పారు. దానిలో భాగంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మూడు మండలాల రైతు సోదరులు మరియు మా పార్టీ నాయకులు, పత్రికా విలేకరులు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారం. మరి వారు చెప్తున్నట్టుగా, మా మిత్రుడు త్రిమూర్తి చెప్పినట్టుగా, ఈరోజు ఏదైతే యుద్ధ వాతావరణం ఉండడం వల్ల చైనా నుంచి రావాల్సినటువంటి యూరియా రాకపోవడం వలన మనకు అందాల్సినంత యూరియా రాలేదని కేంద్ర ప్రభుత్వమే వారి ఎంపీ అయినటువంటి రఘునందనరావు గారు మొన్న మరి ప్రెస్ మీట్లో చెప్పి ప్రజలందరూ చూశారు. మరి అటువంటి సందర్భం ఈరోజు టీఆర్ఎస్ చెప్తున్నటువంటి మాటలు నమ్మకండి. వారి ప్రభుత్వంలో కూడా ఇలానే జరిగింది. అంతేగాని కావాలని మీరు ధర్నాలకు దానికి పోవద్దని కూడా వారు పిలిపించారు. మరి ప్రజలంతా చూశారు దాన్ని. దయచేసి టీఆర్ఎస్ నాయకులు చెప్తున్నటువంటి మాటలు నమ్మకుండా, మరి వారు చేస్తున్నటువంటి అవాస్తవమైనటువంటి ఆరోపణ నమ్మకుండా రైతు సోదరులు గమనించండి. మన నియోజకవర్గంలో నీటికి కానీ, మరి యూరియా కానీ, మందులకు కానీ, దేనికి రైతాంగానికి కష్టం కాకుండా కాపాడే మన నాయకుడు ప్రేమ్ సాగర్ ఉన్నంత కాలం ఈ నియోజకవర్గంలో రైతులకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. వారు మాట తిప్పకుండా ఏదైతే 13 టీఎంసీ నీరున్నప్పుడే అసెంబ్లీలో యుద్ధం చేసి మనందరికీ నీరిచ్చి రైతులను ఆదుకున్నటువంటి ఘనుడు మన ప్రేమ్ సాగర్ రావు గారు. మరి అటువంటి నాయకుడు ఉన్నంతసేపు రైతు సోదరులారా, మీరు ఎలాంటి భయపడకండి. మరి వారు మీకు అండగా ఉంటారు. మీకు అందాల్సినంత యూరియా మీకు మీ ఇంటికి వచ్చే విధంగా ఏర్పాటు చేసే నాయకుడు ఉన్నారు. కాబట్టి దయచేసి నిరాధారమైనటువంటి మాటలు నమ్మకుండా మరి రాబోయే ఎన్నికల్లో మరి లబ్ధి పొందాలనే ఉద్దేశంతో కూడా ఈ టీఆర్ఎస్ బీజేపీలు నాటకమాడుతున్నాయి. కాబట్టి దయచేసి వాటిని నమ్మకుండా మా ప్రేమ్ సాగర్ రావు గారు త్వరలోనే అయింది, బాగైండు, త్వరలోనే ప్రజల మధ్య రాబోతున్నాడు. కాబట్టి దయచేసి మరి ఎలాంటి కలబొల్లి మాటలు నమ్మకుండా మరి మా ప్రేమ్ సాగర్ రావు గారికి అండగా ఉండాల్సిందిగా రైతు సోదరులను మరి మిత్రులందరినీ మరొకసారి అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఒకటే విషయం చెప్పదలుచుకున్నా. సరే, నాకు ఈ 30-40 రోజుల నుంచి నేను తిరగడంతో కొంత అక్కడ జరిగి మిగతా కాన్స్టిట్యున్సీలు ఎక్కువ, మన కాన్స్టిట్యున్సీ తక్కువ అవడం జరిగింది. ఇప్పటి వరకు కూడా మన కాన్స్టిట్యున్సీలో ఇంకా 72,000 బస్తాలు రావాలి. ఆల్రెడీ నేను మాట్లాడినా, అయిపోయింది. మీకు రేపు నైట్ ర్యాక్ వస్తుంది అనుకుంటా, లేకపోతే ఎల్లుండి పొద్దున వస్తుంది. ఎల్లుండి 400 టన్నులు వస్తుంది. 88,400 టన్నులు అంటే 8,800 బస్తాలు ఫస్ట్ కోట వస్తుంది. 8,800 బస్తాలు అంటే దాన్ని దండపల్లికి 4,000, 3,000 లక్షపేటకు, 1,200, 1,300 హాజీపూర్కు, 500, 500, 300 ఎంత అవసరం ఉంటుంది వాడికి. మంచిర్యాల నసుపు చాలా తక్కువ ఉన్నది. ఇది ఫస్ట్ ఫేజ్. మీకు 9 నుంచి 10 తారీఖు లోపల ఆల్మోస్ట్ మనకు వచ్చే బస్తాలన్నీ వస్తాయి, డైలీ బేసిస్ వస్తాయి. నేను ఇక్కడికెళ్ళి మానిటర్ చేస్తున్నా. నిన్న మంత్రితోటి ఇక్కడ ప్రిన్సిపల్ సెక్రటరీ గొడవ కూడా చేస్తే అవి ఇచ్చింది. ఇప్పుడు 700 వస్తున్నాయి, మనకు 300-400 ఇస్తారు. ఎవ్రీ డైలీ ప్రతిరోజు వస్తుంది. మనకు 10 తారీఖు లోపల దాదాపు మన 72,000 బస్తాలు అయిపోతాయి. ఇంకేమైనా మిగిలితే ఇంకో 2-3 రోజులు అంతే, అంతకంటే ఎక్కువ అయితే పట్టదు. ఒక్క ఎరువుల ద్వారా ఎరువులు తక్కువైనాయని చెప్పి ఒక్క ఎకరం పైన నాది బాధ్యత. వాస్తవం నాది బాధ్యత.
జై పిఎస్ఆర్.
వాళ్ళ లెక్క హలో, వాళ్ళది బాధ్యత, నాది బాధ్యత. ఒక్క ఎకరం భూమి కూడా ఎరువులు లేక పంటకు నష్టం జరిగిందనే పరిస్థితి నేను తెచ్చుకోను. నేను మాటిస్తున్నా, రైతు సోదరులు ఎవ్వరు కూడా ఈ లైన్లు బిల్లు వద్దు, మీకు తెచ్చి చెప్తాం. మీకు ఊళ్ళు ఎక్కడ ఊళ్ళో అక్కడ ఎక్కడ అవసరం పెడతాం, ఎక్కడ అక్కడ చేస్తాం. కానీ మీరు ఇబ్బంది పడకండి. ఇబ్బంది పడి ఇప్పటిదాకా మన కాన్స్టిట్యూన్సీ మంచిర్యాల కాన్స్టిట్యూన్సీ చరిత్ర ఇప్పటిదాకా దేనికి ఇబ్బంది పడలేదు, దేనికి కూడా ఇబ్బంది పడనియ. పక్కా మీకు చెప్తున్నా, మీకు వస్తాయి. మీకు ఆల్రెడీ ఇప్పుడు ఇక్కడికి అయిపోయిన తర్వాత, ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత ఒక 10 మంది, 10-12 మంది ముఖ్య నాయకులు వండి కలెక్టర్ కూడా చెప్పినా కలెక్టర్ కూడా ఆయన కూడా చెప్తారు అన్నమాట. ఆల్రెడీ నేను మంత్రి గారితో మాట్లాడినా, ప్రిన్సిపల్ సెక్రటరీతో మాట్లాడినా, ఢిల్లీ కూడా మాట్లాడినా, ట్రాక్ వస్తుంది. రేపు సాయంత్రం వరకు వస్తుందా, రేపు ఎల్లుండి పొద్దున వస్తుంది. ఫస్ట్ బ్యాచ్ వస్తుంది. డైలీ అక్కడ నుంచి డైలీ వస్తుంది మీకు. 9 నుంచి 10 తారీఖు లోపల మీ కోటా మొత్తం వస్తుంది. ఇంకేమన్నా కొంచెం ఏమైనా మిగిలితే ఆ 2-3 రోజులు వస్తుంది. వీళ్ళకు సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీ మాట్లాడినప్పుడు ఏంటంటే ఆయన కూడా 9 తారీఖు 10 తారీఖు దాటితే ఇది కాకుండా కొంత కుషన్ ఉంటుంది. ఆ కుషన్లకి వెళ్ళి కూడా మనం తక్కువ పడితే ఎక్కువ కావాలంటే ఇస్తారు. ఇది ఎరువులకు సంబంధించింది. రైతు సోదరులందరికీ చెప్పండి, ఇటుకేబుల్ వేయండి. ఎవ్వరు ఎక్కడ పానిక్ అవసరం లేదు, ఎవ్వరు కూడా ఇబ్బంది పడవసరం లేదు, భయపడవసరం లేదు. నేనున్నాను రోజులు ఇంకా 15, 20 ఎన్ని ఏళ్ళు ఉన్నా కూడా వాళ్ళకు ఈ రైతులకు ఏ రకమైన సమస్య అని చెప్పి ఇలా కూడా చెప్తాను.
ఇంకా రెండోది కొన్ని పెద్ద మనిషి మీద మాట్లాడినట్ట. ఆ పెద్ద మనిషి 20 ఏళ్ళు ఎమ్మెల్యే ఉన్నాడు, ఎట్లా చేస్తారో ఆయనకు తెలియకపోతే నేను నాకు ఇవాళ బాధ అనిపిస్తుంది. 20 ఏళ్ళు ఈ ఎమ్మెల్యేని భరించిందని. వరద నష్టం, పంట నష్టం ఎప్పుడైనా కూడా నీళ్ళు ఉన్నప్పుడు చేయరు. నీళ్ళు ఉన్నప్పుడు చేస్తే అంచనా రాదు. మొత్తం ఎండిపోయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం తరఫున వస్తారు. రాష్ట్ర ప్రభుత్వం తరఫున అంటే అక్కడ లోకల్ జిల్లా వాళ్ళు ఫస్ట్ రిపోర్ట్ పంపిస్తారు. రిపోర్ట్ పంపించాక చెక్ చేసుకొని ఒక వారం నుంచి 10 రోజుల లోపల రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మనుషులు కూడా వస్తారు. ఇదంతా ఇది ఆయన అనుకున్నట్టు 2 రోజులు అయ్యే ప్రాసెస్ కాదు. దీనికి కొంచెం సమయం పడుతుంది. మొత్తం ఎండాలి ఆడ వానలు కొట్టకుండా అయినప్పుడు వాళ్ళ అక్కడ డిస్ట్రిక్ట్ వాళ్ళు అసెస్ చేసి, జిల్లా అధికారం మొత్తం అసెస్ చేసి ఎంత అయింది, ఎవరి పేరు లిస్ట్ వైజ్ నేమ్ వైజ్ రావాలి, ఎవరు ఎన్ని ఎకరాలు నష్టపోయింది, పంట నష్టం ఏం జరిగింది, ఇంకా పంటతో పాటు ఏమన్నా మంటలు పోసినాయా, ఏమన్నా గంటలు పడ్డాయా, ఇవన్నీ చూసి చేస్తారు. వాళ్ళు చేసి రిపోర్ట్ పంపించినాక ఇది అర్జెంట్ బేసిస్ అవుతుంది. ఒక 4-5 రోజుల లోపల ఇక్కడ హైదరాబాద్ చూసుకొని హైదరాబాద్ వాళ్ళు ఢిల్లీలో మెసేజ్ చేస్తే ఢిల్లీలో కూడా వస్తుంది. ఎందుకంటే దీంట్లో ఎంతో కొంత సరిగా మా దయాదక్షిణాలు వాళ్ళు ఎంత ఇస్తారు కానీ సెంట్రల్ కూడా కొంత తీయాల్సి వస్తుంది, రెండు కలిసి వస్తుంది. ఒక్కటి పక్కా చెప్పగలుగుతారు, వాళ్ళకు అక్టోబర్ ఎండింగ్ లోపల డబ్బులు ఇప్పించే బాధ్యత నాది. పంట నష్టం లేదు. 20 సంవత్సరాల ఎమ్మెల్యే చేసినానికి ఈ పద్ధతి కూడా తెలియకపోతే నేను ఏం చెప్పాలి చెప్పండి. ఆడికి పోయిన వాడు, ఈడికి పోయిన వాడు, ఈడ పోట తీసి ఆడ పోట తీసి ప్రెస్ ఏడ 20 ఏళ్ళు ఏం పీకిండ్రు? ఇంకా 10 కిలోలు బస్తాకు చూపితే, కిలో క్వింటల్ చూపితే ఏం పీకినప్పుడు కూడా తెలియదా? మీ డిసిఎంఎస్ వాళ్ళు మొత్తం ఇక్కడ దగ్గర సొసైటీలు మొత్తం దోసుకోవడం మీకు తెలియదా? అప్పుడు ఎడవన్నాడు ఇప్పుడు వచ్చేది ప్రెస్ మీట్ పెట్టి ఊపుకుంటా తలకాయ ఊపుకుంటా చేస్తే కాదు, వాస్తవం తెలుసుకొని మాట్లాడండి. ఇప్పటికే జనాలు చీకొడతారు, ఆ పరిస్థితి ఇంకా తెచ్చుకోకండి. ఇలా మరొకసారి నేను స్పష్టంగా చెప్తున్నా, పంట నష్టం కానివ్వండి, ఎరువులు కానివ్వండి, ఇవన్నీ మాదే బాధ్యత. నన్ను ఎమ్మెల్యే గెలిపించింది కాబట్టి ఈ 1.5 ఇయర్స్ 20 నెలల్లో ప్రతి చేసాను ఇది కూడా చేస్తాను. మీ లెక్క ప్రెస్లో మీటింగ్ పెట్టి లేకపోతే మైకులు పట్టుకొని దంచిపోయే పరిస్థితి కాదు. వాస్తవానికి దగ్గర మాట్లాడితే వాస్తవం చేసేది చెప్తాను, కాకపోతే నాతో కాదని చెప్తా. మీ లెక్క రోజుకో మాట పూటకో మాట పట్టుకున్న కాదు, అన్నీ స్పష్టంగా చెప్తున్నా. ఎరువుల గురించి మాత్రం రైతులకు పదే పదే చేతులెత్తి మొక్కి చెప్తున్నా, మీరు ఎవ్వరు కూడా ఎక్కడ కూడా ఇబ్బంది పడకండి. ఇవాళ ఇప్పుడు ఉన్నది మీకు రేపు ఎల్లుండి వస్తుంది, మళ్ళీ రోజు వస్తుంది. మీరు జాగ్రత్త చూసుకోండి, అంతే తప్పితే మిగతా ఏం లేదు. మనకు రావాల్సిన కోట ఖచ్చితంగా వస్తుంది. ఇక్కడ 72,000 బస్తాలు రావాలి, అలాగే 8,800 బస్తాలు రేపు నైట్ లేకపోతే రేపు పొద్దున వస్తుంది. ఇక డైలీ బేస్లో డైలీ 10,000, 8,000, 9,000 వస్తూ ఉంటుంది. ఇవి వచ్చిన దాంట్లో కూడా చెప్తున్నాను నేను, 4,000 దండపల్లి వాళ్ళకు, 3,000 లక్షపేట వాళ్ళకు, 1,200, 1,500 హాజీపూర్ వాళ్ళకు, ఒక 300 నుంచి 400 నష్టపోతుంది మంచిగా. 8,800 ఇది డిస్ట్రిబ్యూషన్. ఈ మిగిలింది కూడా ఎట్లయితే వస్తుందో దాన్ని బట్టి ఏ మండలం ఎక్కువ తక్కువ చూసుకోవాలి. నాకు మొత్తం మండలం లెక్క ఉన్నది, గ్రామం లెక్క కూడా ఉన్నది. 3-4 రోజుల నుంచి అన్ని మొత్తం డీటెయిల్స్ తెప్పించుకున్నాం, ఇదే జరుగుతుంది. తర్వాత Trimurthy Ramesh.
Sir.
ఇప్పుడు ఇది అయిపోయి భోజనం గిట్ట చేసుకొని మీరు వెళ్ళండి కలెక్టర్ దగ్గరికి.
సార్.
10-15 మంది ముఖ్యమైన వాళ్ళు మొత్తం జాతర జాతర పోకండి.
Okay okay sir.
జాతర జాతర పోతే మనకు వాళ్ళకి తేడా ఉండదు.
సార్.
ముఖ్యమైన వాళ్ళు మండలకు ముగ్గురు ఉన్నారు, 15 మంది పోయిండి. ఆయన నేను చెప్పి ఆయన కూడా చెప్తారు, చూసుకొని రండి. బాధ్యత మాది. అమ్మ కూడా చెప్పాను, నేను ఖచ్చితంగా చేస్తాను.
సరే సరే, మంచిది సార్.
Okay sir.